ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, గ్రామపంచాయతీ ఎన్నికల షెడ్యూలు తేదీ ఫిక్స్, CM రేవంత్ రెడ్డి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోతున్నారండి. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, స్థానిక సంస్థల ఎన్నికల్లో వెనుకబడిన తరగతుల రిజర్వేషన్ పెంచడానికి అవసరమైన కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల పెంపు, ఇతర అంశాలపై సోమవారం సచివాలయంలో అయితే ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారనమాట. ఇక అవసరమైన ప్రణాళిక సిద్ధం చేయండి. ఈ మేరకు రాష్ట్రంలో కులగణన నిర్వహించాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుందని, నివేదిక ఆధారంగా పంచాయతీ ఎన్నికలు వెళ్ళడానికి ఎంత సమయం పడుతుందని వివరాలు అధికారులు అయితే అడిగి తెలుసుకున్నారు. బీసీ రిజర్వేషన్ల పెంపు పాటు స్థానిక సంస్థలు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఆగిపోకుండా సాధ్యమైనంత తొందరగా ఎన్నికలు నిర్వహించేందుకు అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆదేశించారు. ఉమ్మడి రాష్ట్రం నుంచి తెలంగాణలో జరిగిన పంచాయతీ ఎన్నికల వరకు అనుసరించిన విధానాలు, వివిధ రాష్ట్రాల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు దాఖలైన కేసులు, వాటి తీర్పులు పర్యవసానాలు మాజీ మంత్రి జానారెడ్డి అయితే వివరించారు. మాజీ ఉన్నతాధికారులు సలహాలు తీసుకోండి, ఇప్పటి వరకు అనుసరించిన రిజర్వేషన్ విధానాలపైన క్రమపద్ధతిలో నివేదిక రూపొందించాలని అధికారులకైతే ఆదేశించారనమాట. ఈ విషయంలో పంచాయతీరాజ్ శాఖ నిపుణులు, మాజీ ఉన్నతాధికారులు సలహాలు తీసుకోవాలని, చట్టపరమైన విషయాల్లో అడ్వకేట్ జనరల్తో చర్చించాలని సూచించారు. మిగతా రాష్ట్రాల్లో రిజర్వేషన్ల విషయంలో అనుసరిస్తున్నటువంటి విధానాలను అధ్యయనం చేసి సాధ్యమైనంత తొందరగా నివేదికను రూపొందించే శాసనసభ సమావేశాలకు ముందే మరోసారి సమావేశమై తుది నిర్ణయం తీసుకుందామని చెప్పారనమాట. ఇక సమావేశంలో ముఖ్యంగా అందరూ అయితే కీలక మంత్రులు అయితే పాల్గొనడం అయితే జరిగిందనమాట. తొందరలోనే మరోసారి ఎప్పుడు ఎలక్షన్లు అయితే తొందరలోనే ఉంటాయని చెప్పేసి, కష్టపడిన వారికే కాంగ్రెస్ పార్టీలో ఉన్నత పదవులు కూడా దక్కుతాయని చెప్పేసి, బీసీ గణన జరిగినట్లయితే ఇప్పట్లో దాదాపు కష్టమే అని చెప్పేసి ఐదారు నెలలైనా వెయిట్ పడుతుందని సమయం. ఇప్పుడు కేంద్రం ఇచ్చే నిధులను తప్పిదారి పడకుండా అవి వచ్చే విధంగా ఈ ప్లాన్లు ఇవన్నీ రూపకల్పన చేసి మరోసారి పూర్తి స్థాయిలో నివేదికతో రావాలని, డేట్ కూడా తొందరలోనే, ఇప్పటికే రైతు రుణమాఫీ సంబంధం అనుసరిస్తున్నారు కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రజల్లో మంచి భావన ఉన్నప్పుడే ఎన్నికలకు వెళ్ళాలని ప్రభుత్వం కూడా భావిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. సో ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.